నగరం నియోజకవర్గంలో దళితులకి ఏ సమస్య వచ్చినా, ఎటువంటి అపాయం జరిగినా వెంటనే ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు, జక్కంపూడి రాజా గారు ఒకవైపున, జక్కంపూడి గణేష్ గారు ఒకవైపున, అమ్మ విజయలక్ష్మి గారు ఒకవైపున వచ్చి సమస్యకు దళితుడికి మధ్య అడ్డుండి ఆ సమస్య దళితుడికి చేరకుండా మనల్ని కాపాడుతున్నారు. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో దళితులు తలెత్తుకుని అగ్రవర్ణాలతో సమానంగా మనం కూర్చోగలిగామంటే అది జక్కంపూడి రాజా గారి వల్లే సాధ్యమైందని నేను సభాముఖంగా తెలియజేస్తాను. ఎందుకంటే గతంలో ఏ ఎమ్మెల్యే అయినా ఒక దళితుడింటికి వచ్చి చేయి కడిగేవాడా? ఒక సాధారణ కార్యకర్త ఇంటికి వచ్చి ఫంక్షన్లో భోజనం చేసేవాడా? ఈ రోజున నియోజకవర్గంలో చూస్తే అతి చిన్న కార్యకర్త ఇంట్లో ఫంక్షన్ అయినా ఎమ్మెల్యే రాజాబాబు, గణేష్ బాబు, అమ్మ వచ్చి మన దళితుల ఇళ్లలో మనతో పాటు కూర్చుని భోజనం చేసి వెళ్తున్నారు. ఈ గౌరవం చాలదా మనకి? గతంలో ఏ ఎమ్మెల్యే అయినా మనకి ఈ గౌరవం ఇచ్చాడా? కానీ అటువంటి ఎమ్మెల్యే మీద కూడా బురద జల్లారు. సీతానగరం మండలంలో ఇండుగుమల్లి ప్రసాద్ అనే మన సోదరుడికి శిరోముండనం చేయించారని చెప్పి మన ఎమ్మెల్యే గారి మీద లేనిపోని అభాండాలు సృష్టించారు. అది నా నోటితో కాదు, కానీ ఏ వ్యక్తికైతే మీరు అన్యాయం జరిగిందని ప్రెస్ మీట్లు పెట్టి ప్రగల్భాలు చేస్తున్నారో అదే వ్యక్తి ఈరోజు మన మధ్యన ఉన్నాడు. ఇండుగుమల్లి ప్రసాద్ మన సోదరుడు. నేను మాట్లాడటం కాదు, సోదరుడు మాటలోనే విందాం.
ఇక్కడున్న నా దళిత సోదరులందరికీ నా ఉద్యమ నమస్కారాలు అండి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు. అనేకరు మాట చెప్పారు, ఇప్పుడు అవమానపడ్డాను, నిందలు పడ్డాను అన్నారు. కానీ ఈరోజు ఆ అవమానం పోయింది, నా నిందలు పోయింది. ఎందుకంటే కేవలం డాక్టర్ బాబు జగజీవన్ రావు గారి బొమ్మ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ ఓపెన్ చేసిన పెద్దల్ని ప్రముఖులు పిలుస్తారు. కానీ మన జక్కంపూడి రాజా గారు కేవలం నన్ను ముఖ్య అతిథి పిలిచి నాతో విగ్రహావిష్కరణ చేయించారు. మీకు హృదయపూర్వక నమస్కారాలు అండి అన్నయ్య గారు. జక్కంపూడి గణేష్ అన్నయ్య గారు, జక్కంపూడి రాజా గారు నన్ను పిలిచి చేసిన చాలా హ్యాపీగా ఉందండి. ఇంకొకటి ఏంటంటే అండి, ఆ రోజు జరిగింది అవాస్తవం వాస్తవం అని చెప్పండి, జరిగిందైతే వాస్తవం అండి. కాకపోతే అప్పుడు జరిగిన పరిణామాలు, పరిస్థితులను బట్టి, నేను ఉన్న ప్రభావాలను బట్టి అబద్ధం చేసుకోవడం జరిగింది. కాకపోతే దాని పూర్తి ప్రభావం ఎవరి మీద అయితే లేదు. నాకు ఒక వ్యక్తికి వేరేగా జరిగిన సంభాషణలో అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ మీద పులిమి దానికి అంటగట్టి రాజాన్ని గారిని గణేశాన్ని గారిని బ్యాట్ చేయడానికి చూశారండి. అది నేను కూడా ఆలోచించుకోకుండా చేయడం జరిగిందండి. కానీ ఈరోజు వాస్తవాసాలు గమనించుకుంటే అది కేవలం వ్యక్తిగతంగా నాకు వేరే మనిషికి జరిగిన గొడవలో సంభాషణలో ఆ విషయంలో ఇప్పుడు అతనికి నాకు కోర్టులో అయితే ఉందండి. కానీ గణేష్ అన్ని గారు రాజేంద్ర గారు నాకు చాలా ఫేవర్ చేయడానికి చూస్తున్నారండి. ఇప్పుడు నాకు ఒకటే హామీ ఇచ్చారండి, తమ్ముడు నీకు నా పార్టీ కాదు ఏ పార్టీ కాదు ఏ పార్టీ అయినా నీకు అన్యాయం జరిగింది కాబట్టి నీకు న్యాయం చేసే బాధ్యత హామీ ఇవ్వడం జరిగిందండి. దాన్ని పూర్తిగా నమ్మి నేను ముందు రావడం జరిగిందండి. ఇంకొకటి ఏంటంటే ఏదైనా కానీ దళితుల్ని ఒక పెద్దంతగా చూడాలంటే జక్కంపూడి కుటుంబం వాళ్ళు తప్ప వేరే కుటుంబం ఏది కాదని నేను ఇప్పుడు నేను అవమానపడ్డాను, భరించాను, తెలుసుకుని ఇప్పుడు నా కళ్ళారా నేను చూసాక నేను చెప్పడానికి సరిపోతున్నానండి. ఇంకొకటి ఏంటంటే మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు సీఎం ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందండి. ఒక 2-3 రోజులు నన్ను కలుస్తా అన్నారండి. నాకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తానని చెప్పారండి. దానికి కూడా రాజేంద్ర గారు సహకారం చేస్తానని అందించుకున్నానండి. Thank you.